కవితను అరెస్టు చేసిన సిబిఐ నేడు రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచే అవకాశం, రిమాండ్ కోరనున్న కేంద్ర దర్యాప్తు సంస్థ. నిన్న కవిత అరెస్టు విషయంలో అంటే మరో కీలక పరిణామం. ఆల్రెడీ ఇప్పుడు ఈడీ కస్టడీలో ఉన్నటువంటి ఆమె, తిహార్ జైల్లో ఉన్నటువంటి ఆమెకు సిబిఐ కూడా నోటీసులు పంపించడం, సిబిఐకి ఆవిడ సహకరించకపోవడంతో ఆవిడని ఇప్పుడు అరెస్టు చేసి కోర్టు ముందు ప్రవేశపెట్టి మళ్ళీ కస్టడీలోకి తీసుకునే ఈ ప్రాసెస్ అయితే ఇవాళ దిగ్విజయంగా జరుగుతుంది. దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో డౌట్ లేదు. ఇక్కడ ఆరంభం నుంచి కవిత తరపున వినిపిస్తున్నటువంటి వాదన ఏంటి అంటే, న్యాయవాదులు కానీ లేకపోతే కవిత తన లేఖ ద్వారా తెలిపిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఏంటి అంటే, ఇది రాజకీయ కుట్రలో భాగమే, నేను కడిగిన ముత్యంలా బయటకు వస్తా, ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసులో నిజాలు లేవు, ఆధారాలు లేవు, ఎవరో అప్రూవర్లను బెదిరించేసి ఈ కేసులో ఆల్రెడీ అరెస్ట్ అయిన వారిని అప్రూవర్లుగా మార్చేసి వారికి నా మీద అగైనిస్ట్గా చెప్పాలని చెప్తున్నారు, నా పరువుకు భంగం కలిగించే పని చేస్తున్నారు, మమ్మల్ని ఎదగనీయకుండా చేస్తున్నారు, ఇది ఒక రాజకీయమైనటువంటి కుట్రపూరిత చర్యగా అని ఆవిడ అభివర్ణిస్తూ ఉన్నారు. అటు ఈడీ ఏం చెబుతోందంటే, ఈడీ కేసు ఎలా విచారిస్తోంది, ఎన్ని విధాలుగా ప్రశ్నిస్తోంది, దానికి కవిత సమాధానం చెప్తున్నారా లేదా, అందిన అంటే ఇప్పుడు డజన్కు పైగా ఫోన్లను ఆమె నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. కొన్ని ఫోన్లు ఆమె ఛిద్రం చేశారని చెప్తూ ఉన్నారు. అలాగే మరికొన్ని ఫోన్లను ఫార్మాట్ చేసి ఇచ్చారు. ఇదంతా కూడా నడుస్తూ ఉంది. ఇప్పుడు ఈడీ తరపున బలమైన ఆధారాలు ఉన్నాయి. ఇదిగోండి, వీడు బయటకు వెళ్తే చాలా ప్రమాదము, పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి కస్టడీలోనే మాకు కావాలి, మాకు ఇంకా అడగాల్సింది చాలా ఉంది, ప్రపంచానికి తెలియాల్సింది ఇంకా ఉందని చెప్పేసి ఈడీ తరపు అధికారులు చెప్తూ ఉన్నారు. అటు సిబిఐ కూడా ఇప్పుడు ఇన్వాల్వ్ అయింది కాబట్టి కేసు రసవత్తరంగా మారనుంది. ఒకవైపు ఎన్నికల వేళ ప్రపంచమంతా కూడా మాట్లాడుకుంటున్న మరో అంశంగా ఇప్పుడు ఈ ఢిల్లీ లిక్కర్ స్కాము పరిణామాలు ఉన్నాయి. అటు చూసుకుంటే కేజ్రీవాల్ పరిస్థితి కూడా అట్లనే ఉంది. కేజ్రీవాల్ పార్టీలో ఇప్పుడు చీలికలు పేలికలు అవుతున్నాయి. అక్కడ తాజాగా ఒక మినిస్టర్ ఆ పార్టీ నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోయారు, ఇంకా ఏ పార్టీలోకి చేరలేదు యాజ్ ఆఫ్ now. కాకపోతే వెళ్తూ వెళ్తూ ఏమన్నాడు, కరప్షన్ ఫ్రీ ప్రభుత్వంగా, కరప్షన్ ఫ్రీగా మా దాన్ని ఏమంటారు పాలన సాగించడానికి వచ్చినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీయే ఇప్పుడు కరప్షన్ వ్యవహారాల్లో చిక్కుకుని ఉంటే ఇంకా ఈ పార్టీలో ఉండి ఏం మొహం పెట్టుకుని తిరగను, అందుకనే రిజైన్ చేస్తున్నా అని చెప్పారు. ఇట్లా ఆ తర్వాత కేజ్రీవాల్ పర్సనల్ సెక్రటరీ ఉంటాడు కదా, ఆయన్ని కూడా తీసేశారు. ఎందుకంటే ఆయన యొక్క ఎంపిక కూడా చట్టవిరుద్ధంగా జరిగింది. ఆయన మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి కానీ అవి పక్కన పెట్టేసి వాటి మీద విచారణ సరిగ్గా జరగకుండానే పర్సనల్ సెక్రటరీగా పెట్టుకున్నాడు కేజ్రీవాల్, కాబట్టి ఆయన్ని రిమూవ్ చేయడం జరిగింది. ఇప్పుడు పర్సనల్ సెక్రటరీ కూడా లేకపోవడం వల్ల ఎవరికి కష్టం అంటే కేజ్రీవాల్కే నష్టం. కేజ్రీవాల్ ఇంకా ఏ విధులు నిర్వర్తించాలన్నా అసాధ్యమే. ఎట్టి పరిస్థితుల్లో నాకు తెలిసి ఇంకో వారం రోజుల్లో ఆయన రిజైన్ చేయాల్సిందే. ఆయన రిజైన్ చేసిన తర్వాత అతిషియో లేకపోతే కేజ్రీవాల్ భార్యమణియో ఆ ప్లేస్లో కూర్చోవాల్సిందే. ఇది జరుగుతోంది. మరోవైపు అటు బీజేపీ కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఏంటి అంటే ఈయన రాజీనామా చేయాల్సిందే, ప్రభుత్వం కూలాల్సిందే అని చెప్పేసి ఇలా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. నిజంగా వీటిల్లో రాజకీయాలు ఉన్నాయా, లేకపోతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో స్కామ్ జరిగిందా అనేది మనకు మరికొద్ది రోజుల్లో, ఎక్కువగా టైం పట్టదు, తేలిపోనుంది. అంతేకాదు, కేజ్రీవాల్ వెనకతల ఖలిస్తానీ గ్యాంగ్, ఖలిస్తానీ ఎవరైతే చీఫ్ పన్ను చేసిన కామెంట్స్ని ఆధారంగా చేసుకొని చెప్తున్నా వాళ్ళు కూడా ఉన్నారా? ఇవన్నీ కనుక ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ లిక్కర్ స్కామ్ రకరకాల కోణాల్లో మలుపులు తిరిగి ఆఖరికి మెయిన్లీ కేజ్రీవాల్ అడ్డంగా బుక్ అవుతారు. తరువాత కవిత కూడా అప్రూవర్గా మారనంత వరకు, అప్రూవర్గా మారితే కొంచెం దీంట్లో కొంత రిలీఫ్ ఉంటుంది. మారను మారను మారను, నేను పోరాడుతాను అంటున్నారు ఆవిడ. మరి పోరాడాలి అంటే ఆధారాలు, అంటే ఈడీ చూపించిన ఆధారాలకి విరుగుడుగా బలమైనటువంటి ఆరోపణలు ఖండిస్తూ ఇంకొక ఆధారాలు చూపించాల్సి ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడు చూసినా ఇక్కడ రాజకీయాలు చేస్తున్నారు, కక్ష సాధింపు చర్యగానే ఆవిడ అభివర్ణించడం అనేది ఇక్కడ కొంత ఆలోచించాల్సిన విషయం. ఆ వార్తను ఇక్కడ ఈనాడు వేయడం జరిగింది.